ఇప్పుడు మా వాడుకండి మా వాడు మంచివాడేనండి మొన్న కోళ్ళు వచ్చినప్పటి నుంచే వీడు బుద్ధిమార్కు అబ్బా ఎంత ద్వేషమో ఎత్తగారి కోళ్ల మీద వాళ్ళు అడుగు పెట్టే పైగా సామతి చెబుతుంది వెంటనే ఒడ్డొచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళ ఆ సామతి వాడేది ఎక్కడమ్మ నువ్వు అడుగు పెట్టినప్పుడు మీ ఆయనకి ఇంటికి అంత మేలు జరిగిందా కోడలు అడుగు పెట్టగానే చీడు జరిగిందా అంచేతనే కోడళ్ళు సహా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఎవరైనా మీ పాదం మంచిది మీరు అడుగు పెట్టే జరిగిందంటే అంగీకరించకండి అది వారి మీదకే పెట్టేయండి అత్తగారు మీ పాదమేనండి నాదేముందని అని చెప్పని గొడవలేదు రేపు పొద్దున మామగారు వెళ్ళిపోయినా కూడా మీ అని చెప్పవచ్చు అత్తగారు పొగుడుతారు మరి కోడలు రాగా నేను అడుగు పెట్టాక శుభం జరిగింది మరి కోడలు మా అత్తగారికి నేను అంటే ఎంత ఇష్టం అడుగు పెట్టాకే మా మామగారికి ప్రమోషన్ వచ్చిందని చెప్పింది పాపం మీరు ఆనందిస్తుంది నాలుగు రోజులకు మామగారు పోయాడు అనుకో ఇది కూడా ఈ పాదమే మరి అందుకే తెలివైన వాళ్ళు ఏం చేయాలి బలేవారే అత్తగారు కారంగా ఇంట్లో ఉంటారు మీ పాదం కంటే నా పాదం గొప్పదల అవుతుందండి మావగారికి ప్రమోషన్ రావడం మీ పాదం మహిమే అంటే రేపు పొద్దున పోయిన ఆ పాద మహిమే బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తాను పాదము శుభాన్ని అంగీకరించామంటే అశుభాన్ని అంగీకరించవలసిందే ప్రశంస ప్రశంసకు సంతోషించామంటే విమర్శకు విమర్శగా ప్రశంసనే ప్రశంసే తోసిబారేయాల అవసరం లేదని ఇది అలవాటు చేసుకోవాల్సిన మనస్తత్వం మీద అందుకే చెప్పాడు దుర్మతి చే సంపాదన నశించు